ప్రెగ్నెన్సీలో first 3 months, first trimester అంటాము, అది ఎంతో క్రూషియల్. ఈ సమయంలోనే మనకి ప్రెగ్నెన్సీ అనేది గట్టిపడడము, మాయ ఫార్మేషను, తర్వాత బేబీ అనేది మొత్తంగా పార్ట్స్ ఫామ్ కావడము, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఈ ఫస్ట్ 3 మంత్స్లో మదర్ కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుందంటే మనకి ప్రెగ్నెన్సీ మొత్తం హెల్తీగా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎంతో ఉంటాయి. ఫస్ట్ 3 మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో మెయిన్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి, లాంగ్ జర్నీస్ అనేవి చేయకపోవడము, ఇంకొకటి ఎక్సెసివ్ స్ట్రెయిన్ అనేది పడకపోవడము, బరువు వస్తువులని ఎత్తకపోవడము, కంప్లీట్ బెడ్ రెస్ట్ అనేది అవసరం లేదు. కానీ మన కండిషన్ బట్టి మన గైనకాలజిస్ట్ ఏది సజెస్ట్ చేస్తే అది మనము జాగ్రత్తగా పాటించడం కూడా ఎంతో ఇంపార్టెంట్. ఒకవేళ మనది జస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ, ఇంతకు ముందు ఏవి మెడికల్ ప్రాబ్లమ్స్ అనేవి లేవు, మిస్కారేజెస్ అనేవి లేవు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ, సో మనం ఈ కొద్దిపాటి జాగ్రత్తలు అంటే జనరల్ హెల్త్ మంచిగా ఉండేటట్లు చూసుకోవడము, బయట ఫుడ్స్ అనేవి తినకపోవడము, ఇంటి దగ్గరే మనము ఎక్కువ స్ట్రెయిన్ పడకుండా చిన్న చిన్న పనుల వరకు చేసుకోవడము, లాంగ్ జర్నీస్ చేయకపోవడము, ఇవన్నీ చేస్తే అది మోర్ దెన్ ఎనఫ్ అనొచ్చు. ఒకవేళ మనకి ఇంతకు ముందు మిస్కారేజెస్ లాంటివి అయినప్పుడు కొన్ని స్పెషల్ Precautions అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. వాటిలోనే ప్రొజెస్ట్రాన్ అనే ట్యాబ్లెట్స్ కానీ వాడడము, లేదా అప్పుడప్పుడు ఎకోస్ప్రిన్ అనే ట్యాబ్లెట్, అంటే బేబీకి మంచిగా బ్లడ్ సప్లై కావడానికి కూడా ఇస్తాము. కొందరిలో ఇవే ఇంజెక్షన్ ఫామ్లో హెపారిన్ అనే ఇంజెక్షన్స్ కూడా పెడతాము. ఇలాంటి స్పెషల్ రికమెండేషన్స్ ఉన్నప్పుడు వీటిని మనము కరెక్ట్గా ఫాలో కావడం కూడా ఎంతో ఇంపార్టెంట్. అలానే మనకి ఎక్కువ హై ఫీవర్ వచ్చినా, ఫుడ్ పాయిజనింగ్ లాంటిదైనా బేబీ అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనకి వైరల్ ఇల్నెసెస్ అవి రాకుండా జాగ్రత్త పడ్డము, ఏదైనా క్రౌడెడ్ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడము, ఇవి కూడా ఎంతో ఇంపార్టెంట్. ఇవన్నీ కాకుండా జనరల్గా మనం ఫాలో కావాల్సినవి మినిమం సప్లిమెంట్స్ తీసుకోవడం. సో ప్రతి ఒక్కరిలోనూ ఫస్ట్ 3 మంత్స్లో అవసరమైన సప్లిమెంట్ ఫోలిక్ యాసిడ్. దీన్ని ప్రీనేటల్ ట్యాబ్లెట్ అని కూడా అంటాము. అంటే మనం ప్రెగ్నెన్సీకి ప్రయత్నిస్తున్న ఒక నెల ముందు నుంచే ఈ ట్యాబ్లెట్ వాడడం ద్వారా బేబీ హెల్తీగా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎంతో ఉంటాయి. ఇది కాకుండా vitamin D, calcium, iron. Vitamin D అనేది చాలా మందిలో డిఫిషియన్సీ ఉంటుంది. దీనివలన కూడా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ రావచ్చు. సో మనం ప్రెగ్నెన్సీకి ప్రయత్నిస్తుండగానే లేదా ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే అయినా విటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవడం ఎంతో ఇంపార్టెంట్.
ఇవే కాకుండా మనము అల్ట్రాసౌండ్ నార్మల్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన 2 to 3 వీక్స్లో చేస్తే ప్రెగ్నెన్సీ అనేది ఎక్కడ ఫామ్ అవుతుంది, బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అయిందా అనేది తెలుస్తుంది. ఇది కాకుండా థర్డ్ మంత్ ఎండింగ్లో ఎన్టీ స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్ పరీక్ష. దీంట్లో బేబీని మనము కంప్లీట్గా స్క్రీన్ చేసుకొని ఏమైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉందా అనేది తెలుసుకోవచ్చు. అదే సమయంలో ఒక బ్లడ్ టెస్ట్, డబల్ మార్కర్, ఆ ట్రిపుల్ మార్కర్ చేయడం ద్వారా కూడా బేబీ ఎంత హెల్తీగా ఉన్నారు అనేది మనకి డీటెయిల్స్ తెలిసిపోతాయి. ఇవే కాకుండా బేసిక్ బ్లడ్ టెస్ట్లు, ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లోనే థైరాయిడ్ ఒక రక్త పరీక్ష, షుగరు, తర్వాత అనీమియా అండ్ బ్లడ్ గ్రూప్, ఇవి మినిమల్గా మనం చేసుకోవాల్సిన బ్లడ్ టెస్ట్లు. ఇవి మనకు ఒక బేస్ లైన్ లాగా ఉండిపోతాయి. మనం ప్రెగ్నెన్సీ తర్వాత స్టేజ్లో వీటికి తగినట్లుగా వాల్యూ ఎలా పెరుగుతుంది are same maintain అవుతుందా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఎవరికైతే ఈ బ్లడ్ టెస్ట్లలో ప్రాబ్లం కనబడుతుందో వారికి మనము ఇనీషియల్ స్టేజ్లోనే ట్రీట్మెంట్ ఇచ్చామంటే ఇవన్నీ కరెక్ట్గా కంట్రోల్ అయ్యి ప్రెగ్నెన్సీకి ఏం ప్రాబ్లం కాకుండా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎంతో ఉంటాయి. ఇది కాకుండా ఫుడ్ అనేది మనం హోమ్ మేడ్ ఫుడ్ ఎలాంటివైనా తీసుకోవచ్చు. వెజిటబుల్స్, సలాడ్స్, ఆకుకూరలు, వీటిలో ఇవి తినకూడదు అనేవి ఏవీ లేవు. సో మన ఒంటి తీరు బట్టి కొందరికి ప్రెగ్నెన్సీలో నాసియా, వామిటింగ్స్ వలన కొన్ని ఫుడ్స్ పడవు. అలాంటప్పుడు అలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేయడమే తప్ప ఇంకేమీ పెద్ద చేంజెస్ చేసుకోక్కర్లేదు. కానీ బేబీకి బోన్స్ అవి సరిగ్గా ఫామ్ కావడానికి కొంచెం కాల్షియం రిచ్ ఫుడ్, మిల్క్ తీసుకోవడము, ఎగ్స్ తీసుకోవడము, నట్స్, ప్రోటీన్ ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం కూడా ఎంతో ఇంపార్టెంట్. ఫ్రూట్స్లో అన్ని రకాలు, బట్ మోడరేషన్. ఎక్కువగా ఏ ఫ్రూట్ తీసుకోవడము మంచిది కాదు, దాంతో షుగర్ లెవెల్స్ అనేవి కూడా పెరగవచ్చు. సో పపయ, పైనాపిల్ అనేది యూజువల్గా ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేస్తే బెటర్. ఇంకా చాలాసార్లు మమ్మల్ని అడిగే క్వశ్చన్, ఎప్పుడు ట్రావెల్ చేయొచ్చు? ఇప్పుడు ట్రావెల్ అనేది తప్పనిసరి అనుకున్నప్పుడు మిడిల్ ట్రైమెస్టర్ అంటాం. అంటే నాలుగో నెల, ఐదో నెల నుంచి ఆరో నెల, ఈ 3 మంత్స్లో ట్రావెల్ అనేది పర్వాలేదు. కానీ ఫస్ట్ 3 మంత్స్, లాస్ట్ 3 మంత్స్లో లాంగ్ జర్నీస్ అనేవి అవాయిడ్ చేస్తేనే మంచిది. సో ఇలాంటి చిన్న జాగ్రత్తలతో మనకు ప్రెగ్నెన్సీకి ఏ ప్రాబ్లం కాకుండా హెల్తీగా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. Thanks for watching my video.